గోవా గవర్నర్గా నియమితులైన పూసపాటి అశోక్ గజపతిరాజును ఏపీ హోంమంత్రి Vangalapudi Anitha కలిసి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కీలక వ్యాఖ్యలు చేశారు. అశోక్ గజపతిరాజు గారికి గవర్నర్ పదవి దక్కడం తెలుగువారికి గర్వకారణంగా భావిస్తున్నామన్నారు. ప్రస్తుతం దేశవ్యాప్తంగా అశోక్ గజపతిరాజు సేవలు విస్తరించాయని ఆమె పేర్కొన్నారు. రాజకీయాలలో ఎలాంటి ఆరోపణలు లేని వ్యక్తి అశోక్ గజపతిరాజు అని ఆమె కొనియాడారు. 50 ఏళ్లుగా Vijayanagaram జిల్లాకు ఆయన అనేక సేవలు చేశారని, మాన్సాస్ ట్రస్ట్ను నడుపుతున్న మంచి మనసున్న వ్యక్తి అని అశోక్ గజపతిరాజును ఉద్దేశించి హోంశాఖ మంత్రి Vangalapudi Anitha వ్యాఖ్యలు చేశారు. ఇదే సమయంలో గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ఆయన పైన కొనసాగిన వేధింపులను గుర్తు చేసిన హోంమంత్రి Vangalapudi Anitha అజాతశత్రువుగా పేరున్న అశోక్ గజపతిరాజును గత వైసీపీ ప్రభుత్వం ఎన్ని విధాలుగా ఇబ్బంది పెట్టిందో అందరికీ తెలుసన్నారు. ఆ రోజు ఆయన చాలా బాధపడ్డారని, ఆయన బాధను తాను స్వయంగా దగ్గరుండి చూశానన్నారు. ysjagan కక్షసాధింపు చర్యలతో కేసులు పెట్టి వేధించాడని ఆమె అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు మాత్రం చేసిన సేవలను గుర్తుంచుకొని ఆయనకు మంచి అవకాశం వచ్చేలా చేశారని Vangalapudi Anitha చెప్పారు. వైఎస్ జగన్ది కక్ష సాధింపు ధోరణి అయితే చంద్రబాబుది సేవలను గుర్తుంచుకునే మనస్తత్వం అని Vangalapudi Anitha చెప్పారు. యుద్ధానికి అయినా ఒక సమయం ఉంటుందని, కానీ జగన్ చేసే యుద్ధానికి సమయం లేదని అన్నారు.